హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే పప్పీస్ని ఎక్కువగా చూపించమని ఒక మేడం అడిగారంట. అందుకోసమని ఈరోజు అయితే పప్పీని ఎక్కువసేపు చూపిస్తాను. చూడండి, మధ్యాహ్నం అయితే లక్కీకి అన్నం పెడితే అన్నం కొద్దిగానే తినింది. ఆకలి వేయలేదు ఏమో తెలియదు కానీ కొద్దిగానే తినింది. మిగతాదంతా అలానే పెట్టేసింటే ఇప్పుడు టైం వచ్చేసి 4:35 అవుతుందన్నమాట. ఇంకా లక్కీ ఇక్కడ వచ్చి పడుకోయింది. ఇంకా ఆకలి వేస్తుందేమో అనేసి అన్నం డబ్బా తెచ్చి పెడితే తింటుంది. ఇంకా పప్పీస్ కూడా మధ్యాహ్నం ఫుల్గా నిద్రపోయాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు అవి కూడా పాలు తాగుతాయేమని పప్పీస్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చానమాట. ఇంకా చూడండి ఎలా పడుతూ లేస్తూ పాలు తాగుతున్నాయో. ఈ లాస్ట్కు ఉండేది వైట్ ఎక్కువగా ఉంది చూడండి, అదైతే మరీ ఎక్కువ సతాయిస్తుంది. చూడండి వాళ్ళమ్మ చూడండి ఎలా నాకుతూ ఉందో. అదైతే బోర్లో పడతా పాలు తాగుతుంది, తిరుగుతా మల్లుతా పాలైతే తాగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే ఈ విధంగా ఉన్నాయి పప్పీస్ అయితే. పప్పీస్ బాగున్నాయి, లక్కీ కూడా బాగుంది. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్నగా నడక కూడా స్టార్ట్ చేస్తున్నాయి అన్నమాట. చూడండి ఒకదానిపైన ఒకటి పడి కొట్లాడుకుంటూ తాగుతున్నాయి. ఇది చూడండి ఎలా తాగుతుందో. మనకి మధ్యాహ్నం అయితే ఇంకా బాగా ఫుల్గా నిద్రపోయాయి అన్నమాట. ఇంకా ఆకలి వేస్తూ ఉందో ఏమో మరి వదలకుండా తాగుతున్నాయి. చూడండి ఈ వీటికి పాలు కూడా సరిపోతున్నాయో లేదని నాకైతే డౌట్ ఉంది. మేము ఆ రోజు డాక్టర్ని అడిగితే ఇంకా 15 డేస్ లేదండి 25 డేస్ తర్వాతనేమో పెట్టమని చెప్పాడు పాలు అయితే. కానీ అన్నం మాత్రం 45 డేస్ తర్వాతనే అన్నం పెట్టండి, 20 డేస్ 25 డేస్ తర్వాతనైతే పాలు అయితే పొయ్యండి. దాంట్లో కూడా షుగర్ ఏమి వేయకుండా పాలను ఒక్కటే పొయ్యండి, షుగర్ మాత్రం అస్సలు వేయొద్దని చెప్పారనమాట. ఇంకా లక్కీకి అయితే నేనైతే బిస్కెట్లు అయితే పెడుతున్నాను. చూడండి లక్కీ బిస్కెట్లు తింటుంటే పిల్లలైతే వాళ్ళమ్మ నములుతుంటే అవి క్రిస్పీగా కరుము కరుము అంటుంటే పాలు వదిలేసి వాళ్ళమ్మకెళ్ళి వచ్చి చూస్తున్నాయన్నమాట రావడానికి. అంటే అవి కూడా తినాలనేసి వాళ్ళమ్మ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా అవి దానికి అర్థమైపోతుంది అనమాట, ఇది మా అమ్మ ఏదో తింటుంది అనేసి. అవి కరుము కరుము అని తింటుంది కదా. చూడండి ఇదైతే పప్పి వచ్చేస్తుంది వాళ్ళమ్మ దగ్గరికి. అది తింటుంటే నోటికెళ్ళే చూస్తూ ఉంది. నైట్ అయితే ఏం జరిగిందంటే లక్కీకి లోపలనే అన్నం పెడితే ఆ డబ్బాలేకైతే ఆ పాల వాసనకు ఏమో మరి వచ్చి ఇంకా ఆ డబ్బాలు అన్నం పెట్టిన డబ్బాలు అయితే మూత అయితే పెడతా ఉంది అనమాట. చిన్న పిల్లలు రెండు మూత పెడుతున్నాయి, ఒకటైతే పడిపోయింది పెడుతున్నాయి అనమాట వెళ్ళేసి. ఇంకా వాటిని అంతే నేను రాత్రి బయట పెట్టేసి లక్కీ అన్నం తిన్న లోపల వదిలిపెట్టాను. ఇది చూడండి, ఇదైతే మధ్యాహ్నం ఏం చేస్తుందంటే మధ్యాహ్నం ఊరికే అడుస్తూ ఉంది. నేను ఎందుకు అడుస్తుంది అనేది నాకు అర్థం కాలేదు. వాళ్ళ అమ్మ ఉంది పాల దగ్గర వదిలిపెడితే పాలు తాగడం లేదు కానీ అడుస్తుంది ఎందుకో అని. సర్లే కొద్దిసేపు ఎందుకు ఏమన్నా చీమలు గిమలు ఉన్నాయని చూస్తే అసలు చీమలు అనేది ఒక్కటి కూడా లేదు. మరి ఎందుకు అడుస్తుందో అర్థం కాలేదు. ఇంకా సరే అని ఎత్తుకొచ్చి ఇలా ఊపాను అనమాట. ఇలా ఊపితే మధ్యాహ్నం అయితే నా చేతిలోనే నిద్రపోయింది. అందరూ అయితే ఆశ్చర్యపోయారనమాట. అప్పుడే మాకు దోబి వాళ్ళు వచ్చారు బట్టలు ఉతకడానికి. మా మెయిడ్ కూడా ఉండింది, గిన్నెలు కడుగుతూ ఉండింది.
అది ఇలా నేను ఊపేసరికి నా చేతుల్లోనే నిద్రపోతూ ఉందన్నమాట. ఇంకా తర్వాత నిద్రపోయిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళమ్మ దగ్గర పండబెట్టాను. అలా చేసిందనమాట. నాకే ఆశ్చర్యం అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. మన చిన్నపిల్లలు జో కొడితే ఎలా నిద్రపోతారో నిద్రపోయిందనమాట. ఇదిగో చూడండి, రెండు అయితే ఒకే విధంగా ఉన్నాయి సేమ్. ఇది ఒక్కటి కొద్దిగా డిఫరెంట్ ఉంది, ఇది కొద్దిగా వైట్గా ఎక్కువ ఉంది, అవి బ్రౌన్ కలర్ ఉన్నాయన్నమాట. చూడండి, మూడు పప్పీస్ అయితే సూపర్గా ఉన్నాయి, బాగా దుబ్బ దుబ్బగా ఉన్నాయన్నమాట, ముద్దుగా ఉన్నాయి. ఇది చూడండి, మూతి దగ్గర అయితే సేమ్ వాళ్ళ అమ్మకి ఎలా వచ్చిందో అలా అయితే వచ్చిందనమాట. చూడండి, వాళ్ళ అమ్మకు కూడా ఇలా తెల్లగా ఉందన్నమాట ముక్కు దగ్గర. సేమ్ దీనికి కూడా అలానే వచ్చింది చూడండి, ముక్కు పైన అలాగే ఇక్కడ పక్కన సైడ్ కూడా. మిగతా వాటికైతే రాలేదు రెండిటికి, దీనికి మాత్రం అలానే వచ్చింది సేమ్ వాళ్ళ అమ్మ మాదిరి. ఇది చూడండి, ఇవి సేమ్ రెండు ఒకే ఉన్నాయి, కానీ ఒకదానికేమో మచ్చ ఉంది అన్నమాట. చూపిస్తా చూడండి. ఒకదానికైతే కన్నుకు దగ్గరలో అంటే నల్లగా మచ్చ మాదిరి కనిపిస్తూ ఉంది చూడండి. ఇలా ఒకదానికైతే అలా ఉంది, ఒకటి ప్లెయిన్ ఉంది. ఆ రెండు సేమ్ ఒకే ఉన్నాయి. ఇది ఒక్కటి కొద్దిగా వైట్ ఎక్కువగా ఉంది, ఇదొక్కటి. ఇది చూడండి, ఇది అయితే అన్నిటికంటే జాస్తి అనమాట. ఎందుకు అంటే అన్నిటికంటే ముందర ముందరకు వచ్చేస్తుంది. సార్కి బయటికి లోపలికి, ఆ హౌస్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది, లోపలికి పోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా అయితే ఆడుకుంటున్నాయి సాయంత్రం అయితే ప్రశాంతంగా, చాలా ముద్దుగా అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చిన్నగా నడక వస్తుంది, అలాగే కూర్చుంటున్నాయి కూడా మళ్ళీ. ఇది చూడండి, మధ్యలో ఉండే చూడండి నడచడానికి ఎలా ట్రై చేస్తుందో. మళ్ళీ మనకి ఇవి పెద్దలకి కూర్చుంటుంది కదా, అలా అయితే కూర్చుంటున్నాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని నేను ఊరికే చిన్న లక్కీ చిన్న లక్కీ అని పిలుస్తున్నాను. వీటికి నా వాయిస్ అయితే అర్థమైపోతుంది అనమాట. నేను పోయేసరికి నా వాయిస్ వింటే ఇవి గమ్ముగా అయిపోతున్నాయి అడుస్తున్నా కూడా. తర్వాత ఎత్తుకున్నా కూడా ఇప్పుడు ఏమనడం లేదు. ఇంతకుముందు ఎత్తుకుంటే అడుస్తున్నాయి, ఇప్పుడైతే గమ్ముగా ఉంటున్నాయి ఎత్తుకుంటే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే రమేష్ RACHAPUDI అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.